9 అవార్డులతో ఒక సినిమా తన స్థాయిని పెంచుకుంది. ఆడు జీవితం the గోట్ లైఫ్ చిత్రం 9 పురస్కారాలతో సత్తా చాటింది. పృథ్వీరాజ్ సుకుమారన్, అమలా పాల్, జిమ్మీ జీన్ లూయిస్ ప్రధాన పాత్రల్లో బ్లెస్సీ స్వీయ నిర్మాణంలో దర్శకత్వం వహించారు. 173 నిమిషాల నిడివితో 2024 మార్చి 28వ తేదీన విడుదలైన ఈ సినిమాకు ఏఆర్ రెహమాన్ సంగీతం అందించారు. 2008లో ప్లాన్ చేసిన ఈ సినిమా 2018లో షూటింగ్ ప్రారంభించుకుని 2024లో విడుదలైంది. తెలుగు, హిందీ, తమిళం, మలయాళం, కన్నడ భాషల్లో ఈ సినిమా విడుదలైంది. 82 కోట్ల రూపాయల బడ్జెట్తో నిర్మించబడ్డ ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద 158.50 కోట్ల రూపాయలు వసూలు చేసింది. కూటి కోసం సౌదీకి వలస వెళ్లిన నజీబ్ మహమ్మద్ అనే వ్యక్తి జీవితం ఆధారంగా ఆడు జీవితం the గోట్ లైఫ్ చిత్రాన్ని రూపొందించారు. బ్లెస్సీ తెరకెక్కించిన ఈ చిత్రంలో కథానాయకుడు పృథ్వీరాజ్ సుకుమారన్ తన నటనతో ప్రేక్షకులను కట్టిపడేశారు. ఇందులో ఎడారిలో ఆహారం దొరక్క బక్క చిక్కిపోయిన వ్యక్తిగా తనను తాను మార్చుకున్న తీరుకు ప్రేక్షకులు ఫిదా అయ్యారు. కేరళ చలనచిత్ర అవార్డుల్లో ఈ చిత్రం సినీ ప్రియుల దృష్టిని మరోసారి ఆకర్షించింది. ఉత్తమ నటుడిగా నిలిచిన పృథ్వీరాజ్ కేరళ ముఖ్యమంత్రి పినరయి విజయన్ చేతుల మీదుగా పురస్కారాన్ని అందుకున్నారు. దీంతో పాటు ఉత్తమ దర్శకుడు, ఉత్తమ వినోద చిత్రంతో సహా ఏకంగా 9 అవార్డులను ఈ సినిమా సొంతం చేసుకోవడం విశేషం.